దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపైన ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోనే సత్తెనపల్లి రోడ్లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మోడీ గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు దేశ సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకి తాకట్టు పెట్టే విధానాన్ని సిపిఐగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు 16 లక్షల కోట్ల రూపాయలు మరి బడా పారిశ్రామికవేత్తలకి మొత్తాన్ని కూడా రైట్ ఆఫ్ చేశారు. అదేవిధంగా పేదలకైతే ఏమాత్రం కూడా విద్య కానీ వైద్యం కానీ అందుబాటులో లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా అనేక మంది పారిశ్రామికవేత్తలకి ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా ఊడిగం చేస్తూ ఏమాత్రం కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలకి నిత్యావసర వస్తువుల ధరలు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, మరో పక్క కార్మికులకి పనులు లేకుండా పోతా ఉన్నాయి, మరో పక్క స్టీల్ ప్లాంట్ గురించి ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉంటే అరాకొర నిధులు ఇచ్చి దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉన్నారు. వీటన్నిటికి వ్యతిరేకంగా సిపిఐ ఆధ్వర్యంలో రానున్న కాలంలో మరిన్ని పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.